గుంటూరుజిల్లా కలెక్టర్గా అన్సారియా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా తురకపాలెం గ్రామాన్ని సందర్శించారు. వరుస మరణాలతో ఇబ్బందులు పడుతున్న గ్రామ ప్రజల సమస్యలను ఆమె అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్కు అనేక సమస్యలను ప్రజలు వివరించారు. తురకపాలెం గ్రామాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా పర్యటించడంతో అధికారులు ఉరుకులు పరుగులు పెట్టారు. దాదాపు 2 గంటల పాటు ఆమె గ్రామంలో పర్యటించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని బావిని ఆమె పరిశీలించారు. ఈ బావి వలన జరిగే అనర్థాల గురించి గ్రామస్తులు కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. అనంతరం కలెక్టర్ చెరువును పరిశీలించారు. ఈ చెరువు ద్వారా వచ్చే నీటి వలన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని మాజీ సర్పంచ్ నాగేశ్వరరావు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు.
ఏదైతే వాటర్ వారి నుంచి పంచాయతీకి వాటర్ డిస్ట్రిబ్యూట్ అయ్యి వాటర్ కంటామినేషన్ అయ్యి ఇన్ని మరణాలకు కారణమైనటువంటి ఈ ఓపెన్ వెల్ వాటర్ని చూపించడం జరిగిందండి. మేడం గారు కూడా చూసుకొని ఈ వాటర్ యూజ్ చేయకూడదు, ఎప్పుడు ఎప్పుడు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు ఈ వాటర్ వాడారని చెప్పేసి మమ్మల్ని డిపార్ట్మెంట్ వారిని వివరణ అడగటం జరిగింది. వారు కూడా 2024 తర్వాత 2025 జనవరి నుంచి వాటర్ వాడామని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి చెప్పారండి. సో కలెక్టర్ గారు ఈ విషయాన్ని, ఈ వాటర్ వాడొద్దు, ఇది స్టాప్ నిలుపుదల చేయండి, దీన్ని సీజ్ చేయండి అనేటువంటిది మేడం గారు డిపార్ట్మెంట్ వారికి చెప్పారు. అదేవిధంగా బోర్వెల్స్ ద్వారా మనకు వాటర్ సోర్స్ అనేది పంచాయతీకి ఉంది. ఈ బోర్వెల్స్ స్కేర్సిటీ ఎందుకు వస్తుంది అనే విషయమై మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళామండి. ఈ పబ్లిక్ ప్రైవేట్ వాళ్ళు లోతుగా 500 ఫీట్ లోతు బోర్లు వేసి వాళ్ళు నీళ్లు అమ్ముకోవటం వల్ల పంచాయతీకి స్కేర్సిటీ వస్తుందని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము. ఆ విషయమై మేడం గారు కూడా స్పందించి ఆ బోర్వెల్స్ కూడా సీజ్ చేయమని చెప్పేసి చెప్పారు. అదే మాకు పర్మనెంట్ నీటి సమస్య అనేటువంటిది చేయాలి అంటే మున్సిపాలిటీ వాటర్ని మా పంచాయతీకి ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ దగ్గరకు కనెక్షన్ అనేటువంటిది ఇప్పించమని మేడం గారి దృష్టికి తీసుకొని వచ్చాము. మేడం గారు కూడా ఆ సంబంధిత అధికారులని అక్కడ నుంచి కనెక్షన్ తీసుకోవడానికి, మున్సిపాలిటీ వాటర్ని మన పంచాయతీ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ దగ్గరికి కనెక్షన్ తీసుకోవడానికి ఏంటి ప్రాసెస్ అని అడిగారు. ఇది కూడా మెర్జ్డ్ విలేజ్, అంటే ఈ మున్సిపాలిటీలోకి ఈ గ్రామం కూడా కలిసిపోతుంది మేడం, దాన్ని కూడా మనం చేయడానికి అవకాశం ఉందని చెప్పారు. మేడం గారు కూడా వీలైనంత త్వరగా ఆ పైప్ లైన్ కూడా కనెక్షన్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్యను తీర్చాలని చెప్పేసి అధికారులకి చెప్పడం జరిగిందండి.
జిల్లా కలెక్టర్ అన్సారియా మాట్లాడుతూ తురకపాలెం గ్రామ ప్రజలు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం వారందరికీ అండగా నిలుస్తుందని చెప్పారు.
విధంగా అక్కడ చర్చిలో ఉన్న హెల్త్ క్యాంప్ దాన్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడికి వచ్చిన పేషెంట్స్ కొంతమంది ఉన్నారు, వారితో ఇంటరాక్ట్ అయ్యాము. అదేవిధంగా ఇక్కడ ఒక క్వారీ ఉంది, క్వారీలో వాటర్, స్టాగ్నేటెడ్ వాటర్, ఇక్కడ కలెక్ట్ అయిన వాటర్ ఇది ఉంది. సో దాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వారు అడిగినది ఏంటంటే, ఈ విలేజ్లోనే ఇప్పుడు లాస్ట్ ఒక 15 డేస్లో అందరూ దాదాపు ఒక 1500 పీపుల్కు బ్లడ్ టెస్ట్ చేయించడం జరిగింది. అదేవిధంగా 110 మెంబర్స్కి బ్లడ్ కల్చర్ కూడా చేయడం జరిగింది. వారు ఆ ఒక రిపోర్ట్ అడిగారు. So individual report, both physical and digital copy కూడా వారికి ఇవ్వమని చెప్పడం జరిగింది. సో అది కూడా అందరికీ కూడా ఈరోజే పంపిస్తాము. అదేవిధంగా ఇక్కడ వాటర్ ఒక మున్సిపల్ ఏరియాస్ నుంచి మున్సిపల్ డ్రింకింగ్ వాటర్ని పైప్ ద్వారా ఇక్కడికి ఇవ్వాలని ఇక్కడ ప్రజలు అడగడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ఈ విలేజ్ కూడా మున్సిపాలిటీలో, అంటే ఇక్కడ కార్పొరేషన్లో మెర్జ్ అవుతుంది అన్నది కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు వారికి ఇమ్మీడియట్ ప్రయారిటీగా protected safe drinking water supply చేయాలి అని అడగడం జరిగింది. దాని మేరకు చర్యలు తీసుకుంటాము. ఇక్కడ ఉన్న ప్రజలు అందరికీ కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది, మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ విలేజ్లో ఇంకా ఇంటెన్సివ్గా శానిటేషన్ చేయడానికి కూడా చేస్తున్నారు ఇప్పుడే. సో ఇంకా కంటిన్యూస్గా చేయమని డిపిఓకి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ హెల్త్ క్యాంప్ కంటిన్యూస్గా ఫర్ అనదర్ 3 మంత్స్ కూడా ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ ఉండి ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా చేస్తారు. సో మీకు ఎవరైనా కానీ ఫీవర్ కానీ జాయింట్ పెయిన్ కానీ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా మన మెడికల్ ఆఫీసర్ దగ్గరికి రండి. అదేవిధంగా ఇక్కడ ఏఎన్ఎం, ఆశాస్ కూడా ఈ విలేజ్లోనే ఉండి కంటిన్యూస్గా సిచ్యువేషన్ని మానిటర్ చేస్తుంటారు. సో ఎవరు కూడా ప్రజలు, ఈ విలేజ్ ప్రజలు ఎవరు కూడా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.